ఎక్సైటింగ్ ఉంది, ఎందుకంటే లాస్ట్కి వచ్చే కొలది ఇప్పుడు 8 కంటెస్టెంట్సే ఉన్నారు.
అవును.
వీళ్ళు ఎవరు ఎలిమినేట్ అయినా ఏదో ఒక క్యాండిడేట్ని మన ఫ్రెండ్ని కోల్పోయిన ఫీలింగ్ ఆడియన్స్లో ఉంది. It's a great feeling brother. Yes, of course.
so Army Kalyan గురించి ఏం చెప్తారు?
Yeah, army Kalyan మొత్తం యాక్టింగ్ చేశాడు బ్రో. ఫైనల్గా టాప్ 5లోకి వచ్చేసాడు. అతను ఏదో ఒక యాక్టింగ్ చేస్తూ పైకి వచ్చాడని నేను అనుకుంటున్నాను. బట్ ఆడియన్స్ ఎందుకు ఓట్లేస్తున్నారో తెలీదు, అంతా స్ట్రాటజీ యూజ్ చేశాడు. యా, బట్ ఏమో
సో చాలా మంది టాప్ 1 లోనే మనోడు ఉంటాడు అంటున్నారు, మీరేమంటారు?
నా ఫీలింగ్లో అతను ఉండడని నేను అనుకుంటున్నా. టాప్ 5లో ఉండొచ్చు, బట్ టాప్ 1 అతనికైతే రాదు డెఫినెట్గా.
ఓకే.
ఇది బల్లగుద్ది చెప్తున్నాను.
సో టాప్ 1 తనుజ గారు ఇస్తారా మీరు?
ఎస్, పక్కా తనుజాకే వస్తుంది టాప్ 1. ఎందుకంటే ఆమె ఒక ఫైటర్లా ఫైట్ చేసింది, ఎక్కడ కూడా ఎవరిని యూజ్ చేసుకోలేదు, ఒక బాండ్ ఫామ్ చేసుకోలేదు. యాక్చువల్గా మనుషులు ఎలాగుంటారంటే అవసరం కోసం స్నేహాలు, అవసరం తీరాక మోసాలని ఉంటాయి. అది బిగ్ బాస్లో చాలా జరిగాయి. కానీ తనూజ ఎప్పుడు అలా అవసరం కోసం ఎవరిని కూడా ఆమె స్నేహంగా మార్చుకోలేదు. ఈవెన్ తన బాండింగ్ ఉన్న భరణి గారిని, దివ్యాని కూడా వదులుకుంది తన గేమ్ కోసం. అలాంటి కన్సిస్టెంట్ ఉన్న క్యాండిడేట్స్ రేర్గా ఉంటారు. అది ఆ స్టెబిలిటీ, ఆ కన్సిస్టెన్సీ తనుజలో ఉందని I believe her mostly. That's it.
Emmanuel గారు పరిస్థితి ఏంటి? 1 లో ఉండరు అంటారు ఆయన?
ఇమాన్యుయల్ 1 అయితే రాదు, టాప్ 5లో ఉంటాడు. ఇమాన్యుయల్లో కూడా నెగిటివిటీ ఉంది, కన్సిస్టెన్సీ లేదు, టైం బట్టి మారిపోతాడు, ఫేక్ ఉంది, చీటింగ్ కూడా ఉంది. సో అప్పుడే సంజనాకి అమ్మంటాడు, అప్పుడే standard consistency first of all లేదు. Man should have the consistency to reach any goal, that's it.
okay.
Yeah,
So చాలా మంది మన సంజన ఉండడానికి కారణమే ఇమాన్యుయల్ కవర్ చేసుకుంటూ వస్తున్నాడు అంటున్నారు.
yes, of course. అసలు సంజన ఉండడానికి ఇమాన్యుయల్ కారణం. అసలు నాగార్జున గారు మొన్న వెళ్ళిపోతుంది అన్నప్పుడు పంపించేయాలి. అసలు ఆమెను ఎందుకు ఉంచుతున్నారో కూడా నాకు తెలియదు.
మనోడే కవర్.
ఆమె వల్ల ఎవరికి యూజ్ కూడా లేదు. ఒక లాంగ్వేజ్ లేదు, ఒక మెచ్యూరిటీ లేదు. ఏది పడితే అది మాట్లాడేసి సారీ అంటది, సారీ చెప్పడానికి కూడా ఎక్స్ట్రా.
తర్వాత సారీ చెప్తుంటది.
అసలు అవి ఎందుకు ఉంచారో కూడా బిగ్ బాస్లో I don't know idea about Sanjana గారు. Actually has to move outside from the Bigg Boss 9. Why request you stay here? నువ్వు ఎక్కడో ఏదో చేసావు, మళ్ళీ ఇప్పుడు దాన్ని రికలెక్ట్ చేసుకోవాలి, నీకు ఒక నేమ్ రావాలని సజెషన్స్ ఎందుకు ఇస్తున్నారో తెలియదు. ఆమె అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ కాదు, అసలు స్ట్రాంగ్నెస్ ఏం లేదు. I think she has communication skills in English, that's I appreciate to her. But remaining it she doesn't have more playing and nothing.
Okay.
Why should she stay in Bigg Boss 9? I don't know exactly.
Suman Shetty గారు టాప్ 3లో ఉంటారంటారు?
Suman Shetty యాక్చువల్గా ఈరోజు ఎలిమినేట్ అయిపోవాలి, బట్ లక్కీగా సేవ్ అయిపోయారు. యాక్చువల్లీ డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది అన్నారు, బట్ సింగిల్ ఎలిమినేషన్ వల్ల Divya already she got negativity from 3 weeks. Finally she got elimination by the 12th week. Suman Shetty గారు సేవ్ అయ్యారు. బట్ సుమన్ శెట్టి గారు మేబీ ఈ వీక్ కొంచెం కవర్ చేసుకుని ఎగ్జైటింగ్గా టాస్క్లోకి ఇన్వాల్వ్ అయితే ఫోర్స్గా అయితే then he will get the chance in top 5. Actually should be in Top 5, but he lost his game actually.
Love birds గురించి ఏం చెప్తారన్న? లవ్ బర్డ్స్ ఉన్నాయి కదా రెండు లోపల, అదే Demon Pavan, Rithu Chowdary.
ఎవరెవరు?
What bro?
Actually వాళ్ళిద్దరు లవ్ బర్డ్స్ కాదు బ్రో, బెస్ట్ ఫ్రెండ్స్. యాక్చువల్గా I have to appreciate to them first of all. ఎందుకంటే మనము బయట కానీ ఎక్కడైనా ఇద్దరు ఫ్రెండ్స్ని కానీ లవర్స్ని కానీ ఎవరైనా కామెంట్ చేస్తే ఆ బాండ్ని వదిలేయాలనుకుంటారు. ఈవెన్ వాళ్ళు ఇంతమంది కామెంట్ చేసినా వాళ్ళ బాండ్ని అయితే వదలలేదు. Even though they were foughted many times, వాళ్ళు చాలాసార్లు ఫైట్ చేసినా కూడా మళ్ళీ కలిశారు. అది కలవడం అనేది గ్రేట్ థింగ్. ఆ లైవ్ షోలో అంత బ్యాడ్ నేమ్ వస్తుందని అనుకుంటారు చాలా మంది, విడిపోతారు. కానీ వాళ్ళ కన్సిస్టెన్సీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి బ్రదర్.
అంటే
ఫస్ట్లో నేను కూడా వాళ్ళు ఏంటి ఇలాగా అనుకున్నాను, కానీ they are very nice friends అని నా ఫీలింగ్ బ్రదర్.
ఓకే, అంటే ఎవరు స్ట్రాంగ్ అందులో? డిమాండ్ పవన్ స్ట్రాంగ్, రీతు అట్లా పట్టుకుని ఉన్నదంటావా?
Actually both are strong brother, both are fighting each other many times, but they met each other many times. అది గ్రేట్ థింగ్. విడిపోయి కలవడం అనేది గ్రేట్ థింగ్. ఇంతమంది వాళ్ళకి నెగిటివ్ అయినా సరే కూడా వాళ్ళు కలవడం అనేది గ్రేట్, అప్రిషియేట్ చేయాలి బ్రదర్. ఈవెన్ నాగార్జున సార్ కూడా వాళ్ళని అప్రిషియేట్ చేశారు. That's great, great pair in great pair in Bigg Boss 9 అని నా ఫీలింగ్. సారీ.
దివ్య గారు పోతూ పోతూ భరణి గారి గురించి గట్టిగా ఏడ్చింది దివ్య. ఏం చెప్తారు మీరు రాత్రి పోతూ పోతూ?
ఎస్, ఆమె ఆల్రెడీ లాస్ అయిపోయింది తన గేమ్. ఎప్పుడైతే టార్గెటెడ్ తనూజ, అందాకే చెప్పాను అవసరం కోసం స్నేహం, అవసరం తీరాక మోసాలు అన్నట్టుగా దివ్య భరణి గారిని అండ్ తనూజని స్నేహంగా యూజ్ చేసుకొని టార్గెట్ మళ్ళీ తనూజనే చేసింది. యాక్చువల్గా ఏంటంటే మనం బలవంతుడిని ఎప్పుడైనా టార్గెట్ చేయకూడదు. బలవంతుడు పక్కనున్న బలహీనుడిని టార్గెట్ చేస్తే బలవంతుడు బలహీనుడు అవుతాడు. మనం డైరెక్ట్గా బలవంతుడిని టార్గెట్ చేస్తే మనం బలహీనులం అయిపోతాం. అది తెలియక తనూజని టార్గెట్ చేసింది దివ్య, సి బ్యాక్ ఎలిమినేట్ అయిపోయింది.
సో కొన్ని కొన్ని words లో అన్నయ్య అంటుంది, కొన్ని కొన్ని వర్డ్స్ లో లవ్ బర్డ్స్ లో ఫీల్ అవుతుంది.
that's
మీరేమంటారు? నిజంగా అన్నయ్య దివ్య అన్నయ్య అంటుంది మళ్ళీ కొన్ని కొన్ని.
ఎవరు దివ్య? యాక్చువల్ అలా మీరు క్లారిటీకి విన్నారో లేదో, దివ్య అన్నయ్య అనలేదు, దివ్య వాళ్ళ మమ్మీకి భరణి గారు అన్నయ్య. ఆ ఫీలింగ్ ఆమె ఎక్స్ప్రెస్ చేయలేదని ఈ బిగ్ బాస్ 9 లోకి వచ్చి ఆ బాండ్ ని కంటిన్యూ చేస్తుంది. బయటకు వచ్చాక ఏం చేస్తుంది మనకు తెలియదు.
అయితే మావయ్య అవుతాడు ఆయన, ఇంకా అదే అవుతుంది కదా వాళ్ళు.
అలాగైతే మామయ్య అవుతారు.
ఓకే,
ఏదైనా Bharani sir nice person brother, ఆయనకి ఆ ఫీలింగ్ ఏం లేదు.
భరణి గురించి ఏం చెప్తారు? ఏం గేమ్ లేదు లోపల అని చెప్పేది అంటున్నారు.
No, he's very gentle man and he plays well. ఎంతవరకు ఆడాలో అంతవరకు ఆడుతున్నారు. బట్ ఈ ట్రయాంగిల్ ఫామ్ అవడం వల్ల అతని మైండ్ దొబ్బింది. సో దానివల్ల అతను నెగిటివ్ అయ్యాడు. లేకుంటే అతని గేమ్ ఇంకా సూపర్గా ఆడేవాడు. సో అంతే బ్రదర్.
సో నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అయితే ఎవరు అవుతారు అనుకో?
ఇంకా నామినేషన్స్ అవ్వలేదు బ్రదర్.
అంటే ఇప్పుడున్న వీక్ బట్టి నమ్ముతున్నారు
అయ్యా ఇప్పుడున్న వీక్ లో చెప్పాలంటే సంజన అయిపోతారని నా అంచనా brother.
చాలా మంది. మన సుమన్ శెట్టి గారు కూడా అవుతారు.
Suman Shetty or Sanjana, these two guys are very least position in by 12th 13th week brother. Yes, thank you everyone.
Thanks bro.